వైజాగ్, విజయవాడ, చెన్నై, ఆ, హైదరాబాద్ అన్ని బ్రాంచెస్లో మంచి advance technology lasers treatments and best results ఇస్తాము వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్. అలాంటి రిజల్ట్సే మనం మన గుంటూరులో కూడా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము and I promise all the best results. Our Guntur branch reaches great heights.
Guntur వాసులందరికీ నమస్కారం. నేను doctor Sriteja, dermatologist, founder of Skin Med Skin Clinics. మే మేము ఇప్పుడు ఫిఫ్త్ బ్రాంచ్ గుంటూరులో ఓపెన్ చేసాం. వైజాగ్, విజయవాడ, హైదరాబాద్, చెన్నై తర్వాత గుంటూరుకి రావడానికి మెయిన్ కారణం డాక్టర్ అనిత గారు. డాక్టర్ అనిత గారు స్కిన్ మెడ్ వైజాగ్, విజయవాడ చూసాక ఎలా అయినా ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీ గుంటూరులో పెట్టాలని పట్టుబట్టారు. So that's the reason why we why Anitha గారు హ్యాస్ స్టార్టెడ్ here. So ఇక్కడ మీకు స్కిన్ కి సంబంధించి skin brightening, pimple reduction treatments, wart removal treatment, scar reduction treatment, dark circle treatment, కేవలం డాక్టర్స్ మాత్రమే మీకు ట్రీట్మెంట్ చేస్తారు స్కిన్ మెడ్ లో. హెయిర్ లాస్ కి hair growth treatments, P R P treatments, injections లేకుండా అండ్ ఇంజెక్షన్స్ తో పాటు రెండు విధాలుగా మీకు హెయిర్ గ్రోత్ అనేది మీకు కనిపిస్తుంది. దాంతోపాటు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మా దగ్గర ఉంది. అండ్ దాంతోపాటు స్కిన్ మెడ్ లో ఇన్ హౌస్ న్యూట్రిషనిస్ట్ కూడా ఉంటారు. నైన్టీ డేస్ లో ఫోర్ ఇంచెస్ గ్యారంటీగా లూజ్ అవుతారు ఇక్కడ. సో అన్ని స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ కి ఒకటే సొల్యూషన్ స్కిన్ మెడ్. అండ్ గుంటూరు వాసులందరికీ ఫస్ట్ వన్ వీక్, మేము ఇవాళ ఎయిత్ జూన్ ఓపెనింగ్ చేశాం కదా, నెక్స్ట్ వీక్ ఫిఫ్టీన్త్ వరకు ఇక్కడ ఫ్రీ కన్సల్టేషన్స్ ఉన్నాయి. దాంతోపాటు fifty percent off on all services ఉన్నాయి. అంటే మనం అందరం ఎప్పుడన్నా ఇలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ చూసినప్పుడు ఇది సెలబ్రిటీస్ కదా, మనకి ఎందుకులే అనిపిస్తుంది. అలా అనుకోకండి. స్కిన్ మెడ్ స్టార్ట్ చేసింది అందరికీ ఇది అవైలబుల్ ఉండాలని. అండ్ గుంటూరు వచ్చిన రీజన్ కూడా, విజయవాడలో మాకు చాలా మంది వచ్చేవాళ్ళు గుంటూరు నుంచి. సో గుంటూరు వచ్చింది కూడా మనమే మన ప్రజల దగ్గరికి వెళ్ళాలి అని ఒక ఉంటుంది కదా, మనకు ఆ ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, దానికోసమే మేము గుంటూరు వచ్చాము. సో మీకు ఎలాంటి స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా తప్పకుండా స్కిన్ మెడ్ ని విజిట్ చేయండి. మేము లక్ష్మీపురంలో స్వాతి షాపింగ్ మాల్ ఆపోజిట్ కార్ట్లైన్ బిల్డింగ్ లో ఉన్నాము. So see you all soon. And చాలా మంది ఏఐ స్కిన్ అనలైజర్ కోసం కొరియా వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, గుంటూరులోనే ఏఐ స్కిన్ అనలైజర్ ఉంది. ఇది లోపల నుంచి ఏ లేయర్ లో ఏ ప్రాబ్లం ఉంది, ఎంత డీప్ గా ఉంది అనేది మీకు చూపిస్తుంది. అండ్ ఈ వన్ వీక్ మీకు ఎలాగో ఫ్రీ కన్సల్టేషన్స్ కాబట్టి స్కిన్ మీద అయినా హెయిర్ మీద అయినా ఎటువంటి డౌట్ ఉన్నా తప్పకుండా స్కిన్ మీద ఒకసారి విజిట్ చేయండి.